హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ముందుగా వచ్చేసి టెంపుల్ వీడియో అండి ఇది. మన గణపయ్యని దర్శించుకున్నాం కదా. ఈ టెంపుల్ వచ్చేసి శివయ్య టెంపుల్ అన్నమాట. చిన్న అనంతగిరి శివాలయం. చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్. మాటల్లో అయితే చెప్పలేకపోతున్న టెంపుల్ గురించి, అంత బాగుంది, అంత ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్కి వచ్చేస్తే శివయ్యని, అమ్మవారిని, ఆంజనేయ స్వామిని, గణపయ్యని, గోశాలని, నాగశిలని, నవగ్రహాలని, అందరి దేవుళ్ళని మనం చూడొచ్చు అన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి. సిటీ మధ్యలో చాలా అద్భుతంగా ఉంది. మాటల్లో
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
చెప్పండి.
ఇక్కడ మన చిన్న అనంతగిరి దేవాలయం అంటారు దీన్ని. అత్తాపూర్లో రాంబాగ్ అన్న స్థలంలో ఉంది ఈ దేవాలయం.
ఓకే.
400 సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన దేవాలయం ఇది. ఆ రోజుల్లో సిద్ధులు ప్రతిష్టాపన చేశారని చెప్పేసి ప్రతీతి. తర్వాత గోల్కొండ నవాబులు పరిపాలన చేస్తున్న సమయంలో అక్కన్న మాదన్నులు ఈ ప్రాంతానికి వచ్చి ఈ దేవాలయానికి చాలానే చేశారని చెప్పేసి చరిత్రలో ప్రతీతి. చాలా మహిమగల దేవాలయం. స్వయంగా ఎవరికి వాళ్ళు అభిషేకం చేసుకునే ఏర్పాట్లు ఈ దేవాలయంలో మాత్రమే ఉంది. స్వయంభూలింగం లాగా ఇది చక్కటి వైబ్రేషన్స్ తోటి ఈ దేవాలయంలో భక్తులు ఎంతోమంది ఎన్నో కోరికలు నెరవేరి ఇక్కడ చాలా ప్రాముఖ్యత పొందిన దేవాలయం అన్నమాట. అట్లనే ఇదే దేవాలయానికి ఆనుకొని మన ఉమామహేశ్వరి దేవత, ఆ పరమేశ్వరుని భార్య ఉమామహేశ్వరి దేవత ఇక్కడ వేయించేసి ఉన్నారు. అమ్మవారు చూస్తేనే మనకి చాలా మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. అమ్మవారు అట్లాంటి దివ్యమైన తేజస్సుతోటి అమ్మవారిని చూడండి మీరు. చాలా చక్కగా చిరుమందహాసంతో శ్రీ బాలా త్రిపుర సుందరి దేవతని తరిపించేలాగా మనకి ప్రత్యక్షమై ఉంటారు ఎప్పుడు కూడా అమ్మవారు. ఇదే కాకుండా ఈ దేవాలయంలో మనకి అతి పురాతనమైన హనుమంత దేవాలయం ఉంది. తర్వాత మహాగణపతి దేవాలయం. ఈ నాలుగు దేవాలయ సముదాయం కలిపి చిన్న అనంతగిరి దేవాలయం. దీంతో పాటు గోశాల కూడా ఇక్కడ ఉంది. మా గోశాలలో మొత్తం అన్నీ కూడా గిరిజాతి అంటే రాజస్థాన్కి సంబంధించిన గిరిజాతి గోవులు మాత్రమే ఉన్నాయి. దేశవాళీ ఆవులు మాత్రమే, స్వచ్ఛమైన పాలు ఇక్కడ గిరిజాతికి సంబంధించిన ఆవులు మాత్రమే మేము పోషిస్తున్నాం ఇక్కడ. వేరే జాతి ఆవులు అయితే మాత్రం లేవు.
ఈ మధ్యనే కొద్దిగా చిన్న ఆవులు కూడా వచ్చాయి ఇక్కడికి. దాన్ని ముంగునూరు అంటారు. చాలా చక్కగా ముద్దుగా ఉంటాయి ఇంట్లో పెంచుకునేది ఆవులు. కాబట్టి గోశాల కూడా దర్శనానికి అయ్యి రండి మీరు. చక్కని వాతావరణంలోని ఆహ్లాదకరమైన వాతావరణంలో సిటీకి మధ్యలో ఇంత మంచి పెద్ద ఆలయం మీరు చూస్తే మీరే చాలా ఆశ్చర్యానికి లోనవుతారు.
అమ్మవారిని దర్శించారా? బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని. చాలా అద్భుతంగా అమ్మవారు ఉందండి. చాలా బాగుందండి టెంపుల్. ప్రశాంతమైన ఏరియాలో సిటీకి మధ్యలో పచ్చని వాతావరణంలో అద్భుతంగా టెంపుల్ ఉందండి. మాటల్లో వర్ణించలేకపోతున్నాను. నేను ఎవ్రీ మండే ఒక టెంపుల్కి వెళ్తానమాట. వెళ్ళిన టెంపుల్కి అయితే ఏం వెళ్ళను, కొత్త కొత్త టెంపుల్ అయితే చూస్తానమాట. మా హస్బెండ్ 2-3 సార్లు వచ్చారు ఈ టెంపుల్కి, నన్ను తీసుకొని రావడం జరిగింది. నేను రావడం అయితే ఫస్ట్ అనమాట. ఇక్కడ గోశాలలకైతే వచ్చామన్నమాట. ఇక్కడ మనకు దర్శనం ఇచ్చింది రాధాకృష్ణ అనమాట. కన్నయ్య దర్శనం ఇస్తారు. ఎంత అద్భుతంగా ఉందండి, మాటల్లో అయితే చెప్పలేకపోతున్నాను. నా హ్యాపీనెస్ మీరు మాటల్లో వినొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, మాకు శివయ్య ఇక్కడ కూడా దర్శనమిస్తాడు. ఇక్కడ శివయ్య ఓన్లీ గర్భగుడిలోనే లేడండి, అడుగడుగులో శివయ్య దర్శనమిస్తాడు. అంత అద్భుతంగా ఉందన్నమాట టెంపుల్, సిటీకి మధ్యలో అది కూడా. అమ్మవారు, ఆంజనేయ స్వామి చూడండి, చెట్లు, రాగి చెట్టు, మారేడు చెట్టు, బిల్వపత్రి చెట్టు, ఉసిరికాయ చెట్టు, ఎంత బాగున్నదండి గ్రీనరీ. ఏదో మనం ఒక బయటకు వచ్చినట్టు ఉంటుంది, కానీ లోపలికి వస్తే అమ్మవారు శివయ్య దర్శనం ఇస్తారు. అబ్బబ్బబ్బ, మాటలు చెప్పలేకపోతున్నా. ఇక్కడ శివయ్య చూడండి ఎంత పెద్ద విగ్రహం పెట్టారు. ఓం నమ శివాయ. ఇదిగోండి చుట్టూరా ఈ మాదిరిగా ఉందన్నమాట. ఇదిగోండి ఉసిరికాయ చెట్టు కింద శివయ్య. ఇదిగోండి చాలా బాగుంది. ఓవరాల్గా టెంపుల్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. చాలా పురాతనమైన టెంపుల్. స్వామివారు చెప్పింది ఏంటంటే, ఫస్ట్ వచ్చి మొక్కుతారమ్మ, కోరిక అడుగుతారు, కోరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకుంటారని చెప్పారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రశాంతంగా మనం వచ్చి ఒక 3 గంటలు, 3-4 గంటలు ఈజీగా ఉండొచ్చండి. ఎవ్వరు వెళ్ళనే వాళ్ళు ఉండరు అక్కడ, అంత అద్భుతంగా ఉంటుంది. కళ్ళు మూసుకొచ్చి శివధ్యానం చేయొచ్చు అనమాట 1 అవర్. అంత అద్భుతంగా ఉంది టెంపుల్. బయటకు రాగానే ఇక్కడ మనకు రాగి చెట్టు కనిపిస్తుంది. రాగి చెట్టు కిందనే నాగశిలలు, నవగ్రహాలు ఉంటాయండి. ఇదిగోండి, నాకు ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, వెంకటేశ్వర స్వామి ఫోటో చూశారా, అమ్మవారి ఫోటో, వినాయక స్వామి ఫోటో ఇలా పెట్టారండి. పూజ చేసినంతసేపు చేస్తారు, ఎవరో ఏదో అనగానే ఇలా తెచ్చి పెడతారనమాట. అదొక్కటి బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది అనమాట. టెంపుల్ అయితే ఈ మాదిరిగా ఉంది. నేను పండుగ ముందు వెళ్ళాను కాబట్టి నాగశిలలో కూడా పాలేసి వచ్చాను, పూజ చేసుకుని చాలా బాగా అనిపించింది. ఇక్కడ నవగ్రహాలు టెంపుల్ అయితే బాగుంది. శివయ్యని దర్శించుకుందాం, వచ్చేసేయండి.
ఇలా లోపలికి వెళ్తే మన శివయ్య మనకు దర్శనమిస్తాడనమాట. ఇదిగోండి, చాలా అద్భుతంగా ఉంది టెంపుల్, చాలా బాగుంది. ఇక్కడ స్వామివారి టెంపుల్ విశిష్టత, శివయ్య విశిష్టత చెప్తారు చూడండి మీరు. అభిషేకం జరుగుతుంది, అది కూడా మీకు అలానే యాజ్ it is పెట్టేస్తాను. వీడియో మొత్తం చూసి ఎంతో కొద్దిగా నచ్చింది like, share, comment, subscribe. Bye.
క్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువారోగ్యేశ్వర్య విద్యార్థం పరమేశ్వర అభిషేకం కరిష్యే. ఓం సద్యోజాతం ప్రపద్యామి. సద్యోజాతాయ why నమో నమః. భవే భవేనాది భవే భవస్మన్న భవాద్భవాయ నమః. రామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికిరణాయ నమః. పంచపాలు తీసుకో. సర్వభూతదమనాయ మనోన్మనాయ నమస్కారం. మనోన్మనాయ నమః. అల్ల అఘోరే నమస్తే సద్రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాది ప్రతిబ్రహ్మణోది ప్రతిబ్రహ్మ శివో మే అస్తు సదా శివోహం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో వైశవే నమః. నమస్తే నమస్తే రుద్రమన్యవతో వైశవే నమః. నమో శివాయ లభ్యాయ ధవదయానో రుద్రమూడయ యాతే రుద్ర శివాద నోరఘోర పాపకాశి దయానస్తన భాషంతమయా గిరిశంత విచాకశి యమేశం గిరిశం దస్తే పరిశస్తవే. ఓం నువ్వు వస్తారా? మీరు వస్తారా? నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తేద్యాయ చ గోల్యాయ చ భార్యాయ చ వార్యాయ చ ప్రతరణాయ తరాయ తలాద్యైష్వాయ చ వైన్యాయకిస్తాయ చ ప్రభవ్యాయ చ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం త్రంభకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పురభారకమివ వందన మృత్యోర్మోక్షీయమామృతాత్ భస్మ. ఓం త్రిగుణత్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాకై బీల్వపత్రస్య అచ్చిత్రే చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. వ్యోపాం పుష్పం వేద పుష్పవాం ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా అపం పుష్పం న పుష్పవాం ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాం సమర్పయామి. ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. తాం గౌరి ఈశానం బ్రహ్మ.
దేవతాభ్యో నమో నమః. సుప్రీతాస్పన్న వరద భవంతు స్యానః నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగ శర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జ్వాలాయ నమః. జ్వాలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. ఓం శ్రీ మామయేశ్వర స్వామి నమః. శ్రీమయి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వ అపానాయ సమానాయ సదాన బ్రహ్మణే శుద్ధిర్ధసాజం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదనే విస్త ఆచమనీయం సమర్పయామి. దేవునికి కింద మొక్కండి. చిన్న అనంతగిరి శివాలయం రాంబాగ్ అత్తాపూర్. ఇది చాలా పురాతనమైనది. సుమారుగా 500 సంవత్సరాల క్రితం నాటిదని చెప్తున్నారు. అయితే ఇక్కడ నేను ప్రధాన పూజారిగా శ్రీ వెంకటేశ్వర శర్మ చేస్తున్నాను. కావున ప్రతి ఒక్క శివాలయంలో మనకి ముందు భాగాన గజస్తంభం ఉంటుంది. కానీ మన శివాలయంలో గజస్తంభం కాకుండా ఆంజనేయ స్వామి ఉన్నాడు. అది ఎక్కడ లేదండి, రామేశ్వరంలో మాత్రమే ఉంది. అంటే మనం ఇక్కడ దర్శనం చేసుకుంటే రామేశ్వరంలో చేసుకున్నటువంటిగా పవిత్రంగా ఉంటుంది. అంటే అక్కడ భగవంతుని దర్శనం చేసుకున్నటువంటిగా భావన ఉంటుంది. అలాగే ఈ పురాతనమైన శివాలయంలో ఇక్కడ బ్రహ్మసూత్రం అనేది ఉంటుంది. బ్రహ్మసూత్రం అంటే మామూలుగా ఈ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి పురాతనమైన శివాలయాన్ని దర్శనం చేసుకుంటే కోటి లింగాన్ని దర్శనం చేసుకున్నట్టుగా భావన ఉంటుంది. అంటే ఒక్కసారి మనం ఇక్కడ వచ్చి ఓం నమ శివాయ అని నామస్మరణ చేసినప్పుడు కోటి లింగాల నామస్మరణం వెళ్ళి అక్కడ మనకు శబ్దం వినబడుతూ ఉంటుంది. మరియు మన శివాలయంలో దీంతో పాటు శ్రీచక్రం కూడా పైన గోపురం లాగా ఉంది. సో అమ్మవారి యొక్క కృపా కరుణ కటాక్షం కూడా ఉంది. అలాగే సుమారుగా ఉదయం 8 గంటల నుండి 8 గంటల 30 నిమిషాల మధ్యలో సూర్యకిరణాలు నిటారుగా స్వామివారికి తాకుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ కోరుకున్న కోరికలు చాలామందికి చాలా కోరికలు తీరుతాయి. వాళ్ళే చెబుతూ ఉంటారు, పంతులు గారు మేము కొత్తగా వచ్చినాము, దూరం నుంచి వచ్చినాము, కానీ మాకు మంచి అయిందని మళ్ళొకసారి భగవంతుని దగ్గరికి వచ్చినామని చేసుకుంటా ఉంటారు.
వెంకటేశం శర్మ.
ప్రతి మరి ఈ శ్రావణ మాసంలో చాలా భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. సుమారుగా 2 గంటల పాటు వాళ్ళకి దర్శనాలు కూడా ఉంటుంది. అలాగే అభిషేకాలు కూడా చాలా జరుగుతూ ఉంటాయి. మరి ఇక్కడ శివాలయంలో రుద్రాభిషేకాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సుమారుగా వారానికి 2 రుద్రాభిషేకాలు జరిగే ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పురాతనమైన శివాలయాన్ని దర్శనం చేసుకుంటే చాలా మనకు భగవంతు అనుగ్రహం పొందుతారని చెప్పవచ్చు. అలాగే పూర్వకాలం నాడు రామేశ్వరం నుండి మరి శ్రీశైలానికి మునులు ఋషులు వస్తుండేవారట. ఎక్కడ ఆగకుండా ఇక్కడ పవిత్రమైన స్థలం అని చెప్పి వాళ్ళు ఇక్కడనే ఒకరోజు ఇక్కడనే స్థిరంగా ఉండి హోమాలు, యజ్ఞాలు, జపాలు చేసుకొని ఎక్కడ ఆగకుండా శ్రీశైలం వెళ్ళేవారట. అంటే అటువంటి పవిత్రమైన ఈ యొక్క ఉమామహేశ్వర స్వామి వారు కొలువున్నారు. ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనం కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయి. మనకున్నటువంటి దరిద్రాలు ఎంతో ఎంతో కొంత మనము తగ్గించుకోవాలని అవుతాము. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. స్వామి, అడ్రస్ ఎక్కడ వస్తుంది ఇది?
ఇది చిన్న అనంతగిరి శివాలయం, రామ్ బాగ్, అత్తాపూర్.
ఓకే. ఓం నమః శివాయ.